ఇవాళ వచ్చేసి మనం ప్రెగ్నెన్సీ ఫస్ట్ మంత్ అనేది ఎలా స్టార్ట్ అవుతుంది అంటే, కొత్తగా తల్లిదండ్రులు అవుతున్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే, వాళ్ళకి నా బేబీ యొక్క ఎదుగుదల ఎలా ఉంది, నా బేబీ యొక్క హార్ట్ బీట్ స్టార్ట్ అయిందా అని చాలా సందేహాలు ఉంటాయి. అలాంటి వాళ్ళ కోసం ఇవాళ గర్భస్థ శిశువు ఎలా ఎదుగుతుంది, అందులో తల్లిలో జరిగే మార్పులు ఏంటివనేది ఇవాళ తెలుసుకుందాము. బేబీ యొక్క ఫస్ట్ మంత్ అనేది ఎలా స్టార్ట్ అవుతుందంటే, మనకు జాన్ ఫిఫ్త్ వచ్చి ఒకవేళ లాస్ట్ పీరియడ్స్ వచ్చాయనుకోండి, ఫిఫ్త్ ఫిఫ్త్ వచ్చేసి మనకి పీరియడ్ మిస్ అయింది. మనం ఫిఫ్త్ ఫిఫ్త్కి వచ్చేసి మన పీరియడ్ మిస్ అయ్యాక మనం వచ్చేసి టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వస్తుంది. పాజిటివ్ వచ్చిందంటే మనకు జాన్ ఫిఫ్త్ నుంచి ఫిఫ్త్ ఫిఫ్త్ మధ్యలో ఏ మధ్యలో అయితే ఎగ్ అనేది స్పమ్తో రియాక్ట్ అయ్యి అది వచ్చేసి ఫెర్టిలైజేషన్ అయిందో అప్పటి నుంచి మనకు కౌంట్ అవుతుందన్నమాట. అంటే ఎగ్ అనేది స్పమ్తో రియాక్ట్ అయ్యాక, ఎగ్ రిలీజ్ అయ్యాక మనకి వచ్చేసి స్పమ్ అనేది ఎగ్ అనేది వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. స్పమ్ స్పమ్ యొక్క దానికోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే స్పమ్ ఎప్పుడైతే ఎగ్ని స్పమ్ వచ్చి రియాక్ట్ అవుతుందో అప్పుడు ఆ స్పమ్ అనేది జైకోడ్గా విభ జైకోడ్గా జైకోడ్గా ఎగ్ లాగా రిలీజ్ అవుతుందన్నమాట. అంటే జైకోడ్ అంటే ఏంటంటే అందులో వచ్చేసి తల్లి యొక్క కణాలు తండ్రి యొక్క కణాలు రెండు కలిపి ఒక జైకోడ్లా ఒక ఎగ్ లాగా, అది కూడా ఒక ఎగ్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. ఈ జైకోడ్లో వచ్చేసి ఫస్ట్ ఒక కణం ఒక స్పమ్ అనేది ఒక ఎగ్ని అటాక్ రియాక్ట్ అయ్యాక ఆ ఒక్క ఒక్క స్పమ్ ఒక ఎగ్ అనేది రియాక్ట్ అయ్యాక అది ఒక కణం నుంచి రెండు కణాలుగా విభజిస్తుంది. టూ వచ్చేసి ఫోర్ లాగా, ఫోర్ నుంచి సిక్స్ లాగా, సిక్స్ నుంచి ఎయిట్ లాగా, ఇలా టూ టూ అనేది ఎక్స్టెండ్ అవ్వకుంటూ కొన్ని కణాల్లాగా కొన్ని కణాల్లాగా విభజన చెంది ఆ తర్వాత అదొక బేబీ లాగా ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ జైకోట్లో వచ్చేసి మదర్ యొక్క మదర్ నుంచి ఇరవై మూడు క్రోమోజోములు, ఫాదర్ నుంచి ఇరవై మూడు క్రోమోజోములు కలిపేసి నలభై ఆరు క్రోమోజోములుగా విభజన చెందుతాయన్నమాట. ఈ ఈ నలభై ఆరు క్రోమోజోముల నుంచి ఈ క్రోమోజోమ్ నుంచే బేబీ జెండర్ అనేది ఫిక్స్ అవుతుంది. యాక్చువల్లీ ఏ రోజైతే స్పమ్ వచ్చి ఎగ్ రియాక్ట్ అవుతుందో ఆ రోజే మనకి బేబీ జెండర్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. కొందరు ఏమనుకుంటారంటే ఫిఫ్త్ మంత్ వరకు జెండర్ తెలీదు అని అనుకుంటారు. బట్ అలా ఏముండదు. ఎందుకంటే ఆ స్పమ్లో వచ్చేసి ఎక్స్ కణాలు కొన్ని వై కణాలు అనేవి ఉంటాయన్నమాట. ఎక్స్ కణాలు కొన్ని వై కణాలు ఉంటాయి. ఎక్స్ ఎక్స్ కణం కలిస్తే ఫీమేల్ బేబీ పుడుతుంది, ఎక్స్ వై కణం కలిస్తే మేల్ బేబీ పుడుతుంది. అంటే ఈ ఎక్స్ కణాలు కొందరు ఏమనుకుంటారంటే ఎక్స్ వై అనేవి ఎలా తెలుస్తాయి అని అనుకుంటారు. ఇప్పుడు మీకు ఇందులో చూపిస్తున్న పిక్లో తెలుస్తుంది. అంటే ఎక్స్ కణాలు అంటే రెండు కణాలు ఒకదానికొకటి అతుక్కొని ఉంటే అది ఎక్స్ కణాలు అవుతాయి. వై కణాలు అనేవి కొంచెం డిఫరెంట్ యాంగిల్లో ఉంటాయి అన్నమాట. ఆ విధంగా మనకి మన మన యాక్చువల్గా ఎక్స్ కణాలు అనేవి ఓన్లీ ఫీమేల్లోనే ఉంటాయి. ఎక్స్ వై కణాలు అనేది ఓన్లీ మెయిల్లో ఉంటాయన్నమాట. ఎప్పుడైతే మనకి ఎగ్ వచ్చేసి ఎప్పుడైతే ఎగ్ వచ్చేసి స్పమ్ని రియాక్ట్ అవుతుందో అప్పుడే మనకి యొక్క ఏ కణం అయితే, అంటే కొందరికి ఎక్స్ కణం వెళ్తుంది, కొందరికి వై కణం వెళ్తుంది. అంటే స్పమ్లో టూ టైప్స్ ఉంటాయి. అవి వెళ్తున్న ఫ్లోలో వచ్చేసి కొన్ని ఎక్స్ కణాలు సపరేట్గా ఉంటాయి, కొన్ని వై కణాలు సపరేట్గా ఉంటాయి. అసలు యాక్చువల్గా ఎగ్ వచ్చేసి ఓన్లీ ఎక్స్ అన్నమాట. ఎక్స్ ఎక్స్ ఎగ్లో ఉంటుంది. బాయ్స్ నుంచి వచ్చే స్పమ్లో వచ్చేసి ఎక్స్ వై ఉంటుంది అన్నమాట. ఈ ఎక్స్ నుంచి ఎక్స్ కణం వచ్చి ఎక్స్ కణం ఢీ కొడితే ఫీమేల్ బేబీ పుడుతుంది. ఎక్స్ కణం వచ్చేసి వై కణాన్ని ఢీ కొట్టి లోపలికి చొచ్చుకొని పోతే అప్పుడు మనకి మెయిల్ బేబీ పుడుతుంది అన్నమాట. ఈ విధంగా మనకు జెండర్ అనేది ఫామ్ అవుతుంది. అలాగే వచ్చేసి ఆ క్రోమోజోమ్ నుంచే బేబీ బేబీ యొక్క హెయిర్ హెయిర్ గ్రోత్ అనేది, skin, eyes, nose, every part అనేది ఆ క్రోమోజోమ్స్ మీద డిపెండ్ అవుతుంది. అంటే ఏ విధంగా అంటే మన బేబీ పుట్టాక తల్లి తల్లి తల్లిలాగానైనా తండ్రిలాగైనా ఉంటుందని అంటారు. అంటే ఆ యొక్క ఎగ్లో వచ్చేసి స్పర్మ్ ఇద్దరివి కణాలు కాబట్టి ఇద్దరి కణాలు క్రోమోజోమ్స్ కలిపి ఏవైతే ఎక్కువగా రియాక్ట్ అవుతాయో వాటి నుంచి మన బేబీ తల్లిలాగానో తండ్రిలాగానో పుడతారన్నమాట. ఐస్, నోసు, హెయిర్, స్కిన్ మొత్తం తల్లిదండ్రుల నుంచే వస్తుంది బేబీది వచ్చేసి. అలాగే మనం ప్రెగ్నెంట్ అయ్యాము, మన ప్రెగ్నెన్సీ వచ్చేసి ఎన్ని రోజులు మొయ్యాలి, ఎన్ని రోజులు ఎన్ని రోజులు ప్రెగ్నె ప్రెగ్నెంట్గా అంటే ఎన్ని రోజులు నా బేబీ ఎన్ని రోజులకి ఎన్ని రోజులు డెవలప్ అవుతుందని ఒక ఒక చిన్న సందేహం ఉంటుంది. ప్రె యాక్చువల్గా ప్రెగ్నెన్సీ వచ్చేసి నైన్ మంత్స్ అన్నమాట. ఈ నైన్ మంత్స్లో వచ్చేసి డాక్టర్స్ ఎలా డివైడ్ చేస్తారంటే ట్రైమెస్టర్స్ వైజ్గా డివైడ్ చేస్తారు. త్రీ ట్రైమెస్టర్స్ వైజ్గా డివైడ్ చేస్తారన్నమాట. ఈ త్రీ ట్రైమెస్టర్లు ఎలా డివైడ్ చేస్తారంటే ఫస్ట్ నుంచి థర్డ్ మంత్ వరకు ఒక ట్రైమెస్టర్, ఫోర్త్ నుంచి సిక్స్త్ మంత్ వరకు, seventh month sixth month ending వరకు రెండో త్రైమాసికం, సెవెంత్ నుంచి నైన్త్ మంత్ వరకు మూడో త్రైమాసికంగా డివైడ్ చేస్తారన్నమాట డాక్టర్స్. తల్లికి వచ్చేసి పీరియడ్స్ మిస్ అయ్యాక వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందని సింటమ్స్ ఏంటివని చెప్తాను వినండి. యాక్చువల్గా మనకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవ్వగానే కొందరు కొందరు కొన్ని కొన్ని సింటమ్స్ తెలుస్తాయన్నమాట. ఆ సింటమ్స్లో వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి వామిటింగ్ సెన్సేషన్. అంటే కొందరికి ఏంటంటే ఇట్లా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవ్వగానే వామిటింగ్స్ అవుతుంటాయి. ఆ వామిటింగ్స్ అనేది ఎందుకు అవుతాయంటే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన లేడీలో వచ్చేసి హెచ్సిజీ అనే హార్మోన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. అంటే ఈ హెచ్సిజీ హార్మోన్ అనేది మన ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవ్వగానే ఒక మదర్లో ఒక దీని యొక్క ఎదుగుదల అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకే ఏమంటారంటే ఈ హార్మోన్ వచ్చేసి మన ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోమన్నప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ యూరినరీ, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ యూరినరీ ప్రెగ్నెన్సీ టెస్ట్లో వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ రియా ఎగ్జాక్ట్ రిజల్ట్ వస్తుంది. ఆ ఎగ్జాక్ట్ రిజల్ట్ అనేది ఎలా వస్తుందంటే మనము నైట్ అంతా యూరిన్ పాస్ చేయం కదండి, పడుకుంటాం. ఆ టైంలో వచ్చేసి ఈ హార్మోన్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతాయి అన్నమాట. మనం కొద్దిసేపటికి కొద్దిసేపటికి యూరిన్ వెళ్ళింది చూడండి, నైట్ అంతా స్టోరేజ్ స్టోర్ అయి ఉంటుంది, ఆ దాంట్లో హార్మోన్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉండి మనం ఎర్లీ మార్నింగ్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే ఎగ్జాక్ట్ రిజల్ట్ వస్తుందన్నమాట. అందుకే ఈ హార్మోన్ వల్లనే మనకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందా కాలేదా అని యూరినరీ దాంట్లో తెలుస్తుందన్నమాట, యూరినరీ టెస్ట్లో. నెక్స్ట్ వచ్చేసి మదర్లో వచ్చేసి బ్రెస్ట్ చేంజెస్ అనేది తెలుస్తుంది. అంటే కొందరికి ఏమవుతుందంటే బ్రెస్ట్లో సైజెస్ అనేవి ఉంటుంది కదా, ఇప్పుడు సైజ్ ఉంటుంది కదా, ఆ సైజులో కూడా తెలుస్తుంది. హెచ్సిజీ హార్మోన్ వల్ల మనకి బేబీకి మిల్క్ ప్రొడక్షన్ అనేది మనకు మనకు ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన వన్ మంత్ నుంచే బేబీ యొక్క మిల్క్ ప్రొడక్షన్ అనే హార్మోన్ అనేది అప్పటి నుంచే మనకు ఉత్పత్తి అవుతుంది గర్ల్స్లో. దాన్ని బట్టి మన బ్రెస్ట్ సైజ్ అనేది కూడా ఎదుగుతూ ఉంటుంది. అలాగే మనకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కన్ఫర్మ్ అవ్వగానే మనకి ఏమంటే యూరినరీ అనేది, అంటే యూరినరీ బ్లాడర్ అనేది కొద్దిసేపటికి కొద్దిసేపటికి ఒకరికి మన యూరిన్ పాస్ చేస్తూ ఉంటామన్నమాట. ఎందుకంటే మన ప్రెగ్నెన్సీలో ఆ హార్మోన్స్ ఎక్కువ అవ్వడము, అలాగే మన స్టమక్లో అనేది ఒత్తిడి ఎక్కువ అవ్వడం, అంటే ఆ టైంలో బేబీ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, ఊరికూరికే యూరిన్ రావడం, అలసట, అలాగే బ్రెస్ట్లో చేంజెస్, కొంచెం టైట్నెస్ లాగా మీకు అగుపిస్తుంది అన్నమాట. ఆ సింటమ్స్ని బట్టి మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని అర్థమవుతూ ఉంటుంది. పీరియడ్స్ మిస్ అయ్యి ఇలాంటి సింటమ్స్ ఉన్నాయనుకో మీకు కంపల్సరీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని తెలుస్తుందండి మీకే. కొందరు ఏమనుకుంటారంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే బేబీ హార్ట్ బీట్ స్టార్ట్ అవుతుంది అనుకుంటారు. కానీ బేబీ హార్ట్ బీట్ అనేది స్టార్ట్ అవ్వదండి. బేబీ వచ్చేసి రౌండ్ ఫామ్ నుంచి ఇలా వంకర కర్వ్ షేప్లో స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు హార్ట్ బీట్ ఏం స్టార్ట్ అవ్వదు బేబీది. ఒక సర్టెన్ లేయర్ లాగా ప్లెజెంటా ప్లెజెంటా అని ప్లెజెంటా క్రియేట్ అయ్యి ఆ తర్వాత బేబీ బేబీ అనేది కొంచెం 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 పార్ట్స్ లాగా ఒక you curve షేప్లో నుంచి మన బేబీ లాగా ఫామ్ అవుతుంది అన్నమాట. నుంచే బేబీ యొక్క బ్లడ్ సర్క్యులేషన్ అనేది స్టార్ట్ అయ్యి మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా హ్యాండ్స్, హెడ్, అలాగే లెగ్స్ చాలా స్మాల్ స్మాల్గా డెవలప్ అవుతాయి. ఫస్ట్ వచ్చేసి బేబీ హార్ట్ బీటే స్టార్ట్ అవుతుంది. బా హార్ట్ బీట్ వచ్చేసి మనకు సెమంత్ సెకండ్ మంత్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. సెకండ్ మంత్ మిడిల్లో అంటే మనకు ఫస్ట్ మంత్ పీరియడ్స్ మిస్ అయ్యాక ఒక ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి వచ్చేసి మనకు బేబీ హార్ట్ స్టార్ట్ అయ్యాక మనకు స్కానింగ్లో వచ్చేసి ఎలా అగుపిస్తుంది అంటే బేబీ ఒక చిన్న సర్కిల్ లాగా ఒక చిన్న కరువు షేప్లో అగుపిస్తుంది అనమాట. స్కానింగ్ వచ్చేసి first first month first month complete అయ్యాక ఒక టెన్ డేస్కి స్కాన్ తీస్తే ఇలా అగుపిస్తుంది అనమాట. అంటే అది వచ్చేసి మొత్తం యూట్రస్ అన్నమాట. ఆ యూట్రస్లో వచ్చేసి ఒక చిన్న బేబీ ఎలా ఉందో ఒక చిన్న ఒక చిన్న డాట్ లాగా మీకు తెలుస్తుంది. బేబీ ఎగ్జాక్ట్ ఇప్పుడే మొత్తం రూపుదిద్దుకోదు బేబీ వచ్చేసి. ఆ టైంలో మన బేబీ యొక్క సైజ్ వచ్చేసి ఎంత చిన్నగా ఉంటుందంటే మన గింజ అంటారు కదండి, ఆవగింజ, ఆ ఒక చిన్న ఆవగింజ కొంచెం పెద్ద ఆవగింజ అంటారు చూడండి, పెద్ద ఆవాల సైజులో ఉంటుంది బేబీ వచ్చేసి. ఫస్ట్ మంత్కే ఏం ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అస్సలు ఉండదండి. జస్ట్ ఒక వన్ సెంటీమీటర్ టూ సెంటీమీటర్సే ఉంటుంది బేబీ సైజ్ వచ్చేసి. ఈ విధంగా మనకి ఫస్ట్ మంత్లో వచ్చేసి బేబీ గ్రోత్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు ఒక హెల్తీ బేబీ రెడీ అవుతుంది. Thank thank you అండి. Thank you for the watching. Please ఈ వీడియోని పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.